తల్లి ప్రాణాలు నిండినది రామ రామ, ఆకలికి విచ్చినది రామ రామ. అయ్యా అవుల మధ్య కాలు రామ రామ, దుబలాగో పెట్టినది రామ రామ. అయ్యా దూడల మధ్య కాలు రామ రామ.
భార్యాభర్తని రమణాలు నిండెనమ్మా ఓ నా తల్లారా. రారాజు సుందర శీలరాజు పోయి పోయి వచ్చిన భర్తకు భార్య సేద తీర్చే భార్య కావాలని సమస్య అయ్యే భార్యగా కూడది. ఆకలికిచ్చిన ఆవుల మజ్జిగ దూబలకిచ్చింది, దూడల మజ్జిగనే అమ్మ. చల్ల మజ్జిగ విచ్చి సంతోష పెట్టంగా భార్య ముఖం బిర్రుగా చూసిన రారా సుందరశీల మారాదు. అవ్వలాల అక్కలాల ఇల్లు తెలివి పందిరి చెప్తే పందిరి తెలివి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చెప్పురా. బావికాడ ఎద్దు ఎడుతూ వ్యవసాయం వేసుకురాదు, ఇంటిలో భార్య ఎడితే ఇల్లు వేసుకురాదు. ముఖం మాడిన బిల్లా మగరి కీడున్నది. పుట్టెడు కట్ట మగవాడి ఎత్తే పుట్టెడు కట్టాను మరిపించే ఇంటి ఇల్లాలమ్మ. అవో కనుగుడ్డు లాంటిది భార్య ఉన్నారు, కంటి రెప్ప లాంటి వాడు భర్త అన్నారమ్మ. భార్య ఉన్ననాడే భర్తకు సుఖము, భర్త ఉన్ననాడే భార్యకు సుఖము. ఇందులో ఎవరు ఒక్కరు తక్కువైన సుఖము తక్కువ అన్నారు. అవ్వరాల అక్కలాల భర్త చచ్చిపోయి భార్య ఉంటే బదనాలు ఎక్కువ, భార్య చచ్చిపోయి భర్త ఉంటే బాధలు ఎక్కువ అన్నారు. రామసుందరి మనకి ఏమి తక్కువ? ఏడు ఎట్ల వంద బాడిగ బరల మంది 66 రాజ్యాలు 77 దేశాలు అగో ఇంటి దాకా తీయాలు కాసాగా కళ్యాణ్ కలిగి ఉన్నాయమ్మా. బాబా సుందరదేవి మన గర్భాన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణాదేవి, రెండో బిడ్డ కరుణాదేవి. ఓ పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన అత్తగారిని సాగరంపిన అల్లుడు క్షత్రియ మహారాజు. చిన్న బిడ్డ 5 ఏళ్ల బిడ్డ. అవ్వలాల అక్కలాల 66 రోగాల మందు కాని మారాదు, రోగాని మందు ఉండదు. నువ్వు చిన్న పోతే చుట్టి ఏడు కూడా సినిమాయనమ్మ. అయ్యో బామనాయి బామానా భార్యో, అయ్యో బామ సుందరి దేవి ఓ బామ, ఏదో బామ సుందరి దేవి ఓ బామ, ఏదో కష్టతీరే లేక ఓ బామ, అయ్యో పెద్ద సొమ్ము లేక నా భార్యో, నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఓ బామ, అయ్యా నాతో చెప్పవమ్మా సుందరి దేవి.
ఇద్దరు బిడ్డల అన్నం ఓ బామా,
మన ఇద్దరు బిడ్డలు అన్నమేమో బామా,
మనం ఏడి ఎట్ట మందామనుకున్నదో,
మన ఏడు మీద ఏట మందామనుకున్నదో,
అయ్య వాడి మీద బదులు మందామనుకున్నదో,
వాడి మీద మాత్రం అందామనుకున్నదో.
ఎన్ని ఎత్తగలనాడు ఎన్ని ఎత్తారు బంగారానికి ఏం కొదవలేదు. బామా సుందరదేవి, మరి అవ్వలాల అక్కలాల చేసుకున్న భర్త మంచివాడైతే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, అన్నదమ్మను మరిపిస్తాడు, అక్కయ్యలను మరిపిస్తాడు, అవ్వగారిల్లు ఆదికి రాకుండా సాదుకుంటాడు. ఒకవేళ చేసుకున్న భర్త తాగుపోతూ తిరిగిపోతాయి ఏగిలేస్తా బిడ్డను ఒక్క దెబ్బ కొడితే అమ్మా నన్ను ఎసొంటి వారికి ఇత్తిరే ఏమి ఏమి ఇత్తిరే అని సచ్చి పొందిన పడగా ఆడవీరులు అవ మీద మన్ను పోతారు. బామా సుందరి దేవి, అట్లా కాకుండా నీకు నాకు కళ్యాణం జరిగినా నువ్వు 7 ఏళ్ల బిడ్డవు, నేను 14 ఏళ్ల మగవాన్ని. నిన్ను తీసిన చేతులు పెట్టిన వైరాలు కనుమూసిండ్రు. హరుడా నా బిడ్డ బయలు నా బిడ్డ బయలవా అని కనుమూసిన కాంచెలు ఎప్పటి నుంచి ఇప్పటిదాకా నిన్ను ఎడమ చేత కొట్టలేదు ఓ బామా,
నిన్ను ఎడవతల కొట్టలేవో బామా,
అయ్యో ఎంగులు పెట్టలేదు ఓ బామా.
నిన్ను ఎగిరలేవో బామా.
బామా సుందరి దేవి, అట్లా కాకుండా కానీ అవ్వలాల అక్కలాల తిన్న కాన్నో ఉన్న కాన్నో కూసున్న కాన్నో ఏ బిడ్డలకైనా కట్టవచ్చిన నాడు కన్నోడాది కత్తడు, ఆకలైన నాడు బుగదిలి చవ్వాది కత్తది అవ్వ. ఈ రోజు నాడు బామా సరిపేరుని అవ్వాది కత్తన, సరిపేరుని బాబాది కత్తన బామా. నీ ఇంగవయ్యా రాజులు బామా, బామా నీ కాదు కత్తనారా ఓ బామా. అవ్వాది కత్తి ఏడుతున్నావు, బాబాది కత్తి ఏడుతున్నావు, ఏ బిడ్డలకైనా అవ్వలా అక్కలారం. అరే 5 వీళ్ళ తల్లికైనా అవ్వగారి దువ్వలం అంటారు. వారానికి అంగడి ఏడాది 12 పండుగలు ఏ పడనాడు ఆదికి రాకున్నా ఆ బిడ్డలకేవో తల్లులున్నోళ్ళు తన్నులున్నోళ్ళు ఆ బిడ్డలు తోలకపోతంటే ఇలా నా అవ్వే వత్తో నా బాబు వత్తని అవ్వగారి బాటలు చూస్తారు. అయ్యా బామ సుందారు ఏమి ఓ బామ, నీ మనసులున్న మాట అమ్మా ఓ బామ. అవ్వలాల అక్కలాల కొడుకు చెప్పని మాట, కోడళ్ళు చెప్పని మాట, బిడ్డకు చెప్పని మాట, అల్లుడు చెప్పని మాట, భరతతోడి భార్య భరతోడి భరత చెప్పుకుంటారు. నేనాడు బామ నువ్వు వదులుతుంటే ఏడు గోడ. అయ్యా నా తోడి చెప్పవు అమ్మా ఓ బామ, ఆనాడు రోజున బామ నువ్వు తిన్న పోతే ఇయ్యల్ల నాడు నీ తప్ప బలగము నాకెవరమ్మ నువ్వు తప్ప బలగము, నాకెవరమ్మ నేను తప్ప బలగము నీకెవరే బామ. అవ్వలాల అక్కలాల అడవిలకు గట్టాలు వచ్చిన నాడు బాధలు వచ్చిన నాడు కన్నోళ్ళు ఉండాలి. కన్నోళ్ళు ఉంటే ఆ బిడ్డలు కన్నుల తోడు ఎల్ల పోసుకుంటారు కడపల సోదరి అవ్వ. కన్నులు లేకపోతే ఎల్ల నాకు నావ్వ లేదా, నాకు నా బాబు లేడా గా బిడ్డలు చెల్లెల్ల జలకల్లా పోయవీర కాడ పోయవీర కాడ ఎల్ల నాకు నావ్వ లేదా, నాకు నా బాబు లేడని గా బిడ్డలే అవ్వ. అవ్వ చెల్లల్లా జలకల్లా గా బిడ్డలు అవ్వ కర్రా కర్రతోటి తల్లులాల వాళ్ళు చెప్పుకుంటా ఎడతారే నావు. నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఒబామా?
అమ్మ నారాయణ నారాయణ నాగనారాయణ ఓ నాదా, రాజమేల రాజువయ్యా ఓ నాదా, ఊరే దూరవయ్యా ఓ నాదా, నువ్వు 10 మంది చెప్పేటోడా ఓ నాదా,
చెప్పు చెప్పు అన్న పేరు నేను మత్త
ప్రపంచ తీరు నీవి ఓ నాదా,
డౌట్ ఉంటే తెలుసుకో.
ఆవులుండే గోవులుండే ఓ నాదో, మనకు ఏడే రాజాలు ఉండే ఓ నాదా, ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా, నన్ను ఏడేళ్ల పిల్లనాడే ఓ నాదో,
ఓనాదా ఓనాదా
నువ్వు లగ్గ వాడినావే ఓ నాదా, తను ఎడమ చేత కొట్టలేదే ఓ నాదో,
ఓనాదా ఓనాదా
నన్ను ఏడేళ్ల పిల్లనాడు లగ్గ వాడినవో నువ్వు ఎడమ చేత కొట్టలేదు, ఎంగిల్ నోట తిట్టలేదు నాదా. ఏ ఆడపిల్లకైనా చేసుకున్నవాడు మంచోడైతే అవ్వగారిలకి పోరాదు నాదా. ఏ ఆడపిల్లకైనా తిరుగుబోదు తాగుబోదు లంగ దొంగ అయితే చేసుకున్నవాడు తెల్లారితే ఆడపిల్లకు అవ్వగారిల్లు జ్ఞాపకం వస్తుంది. అవి ఉంటే అవ్వ తోడు చెప్తుంది, అవి ఉంటే బిడ్డ తోడు చెప్పుకుంటది. అవే రాదు లేకపోతే నాదా ఓ నన్ను ఎందుకు కన్నవే, నా కట్టమేమి చూసినవేమా అని అయ్యా గోరి మీద వాడి బిడ్డ,
అయ్య గోరే మీద వాడి బిడ్డ,
అయ్యా బొంద మీద వాడి ఓనాదా,
బొందా మీద వాడి మొనాలా,
అయ్యా కడుపుల సోదనాదా ఓనాదా, అయ్యా గోరిల మీద వాడి గాబిడ్డరా,
అడుగుల సోదరయ్య మొనాలా, గోరే మీద వాడి బిడ్డ,
అయ్యా గాబిడ్డలేస్తారే ఓనాదా.
బామా
నా గర్భవాసం నాదా, నాకు ఇద్దరు బిడ్డలు నాదా. పెద్ద బిడ్డ నాది, చిన్న బిడ్డ కన్నా బిడ్డ. పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన ఇక్కడ కాదు అక్కడ కాదు, పుష్పాలగిరి అల్లుడు చత్రియ రాదు. పెద్ద బిడ్డ తయారీగా ఉన్నది. ఇక చిన్న బిడ్డ నవ్వా అయ్యో ఐదెల్లా నా బిడ్డ నా బిడ్డ
అయ్యో నా బిడ్డ నా బిడ్డ
అయ్యా నా బిడ్డ కనవ్వా ఓ నాదా,
అయ్యో నా బిడ్డ
అయ్యా నా బిడ్డ ఉన్నది ఓ నాదో.
అయ్యో మన బిడ్డ అయ్యో
నాదా రేపు కరుమలకు పోయినాదో ఇక నీ ప్రాణమే నాడు, ఇక నా ప్రాణమే నాడు నాదా. ఇక మనగన్న ఇద్దరు బిడ్డలు అత్తగారింటి కాడ పాడి మీద చెల్ల పనికి పోయిన కాడ గవలతి మీద భద్రావతి బిడ్డకు అయ్యా మీద భద్రావతి ఇక నా ప్రాణమయ్యింది, ఇక నా ప్రాణమయ్యిందని ఆ పాడి మీద చెల్ల పడిసి పెట్టుకొని నడుకొమ్ము చుట్టుకొని అయ్యా ఏడుల్ల వీధికెళ్ళి నా బిడ్డ
అయ్యో ఏళ్ళ మీద బిడ్డలు
అయ్యా నా బిడ్డ ఊరికి వచ్చి ఓనాదా
అయ్యో మన బిడ్డ ఊరికి వచ్చి వనాలు
తలాపూరి ఉన్న నా బిడ్డ ఊకుండి ఇక నోట నోరు పెట్టి ఇక చెవుల్లో మూతి పెట్టి ఓ మా కట్టలేదు మా సుఖమేమి చూసినావని నాకు ఏడు బిడ్డలే ఓనాదా, నాకు ఇద్దరు బిడ్డలల్లా నాకున్నారు.
నాకు మనకున్నారు
ఏడు ఇద్దరు బిడ్డలు నాదా. ఇక బిడ్డది సవరాజ్యం, కొడుకుల్ది కోయ రాజ్యం అని నాదా. ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ ఇక రేపటికల్లా నాదా ఇక మన ప్రాణమైన రోజు అయ్యా కుండ పట్టుకొని ఓనాదో, ఇక కుండ పట్టుకొని ముందు నడిచి ఇక వేళల్లో ప్రాణమైన నాడు ఆ 11 రోజులు గడ్డ మీద కూర్చుండి ఇక తల మీద చేసుకొని నాకు పనిగాలు చేసేటి ఓనాదో, నాకు కొడుకులు లేకపాయే ఓనాదా, కొడుకులగా ఓనాదా ఓనాదా, నా కోరికలు తీరవాలే ఓనాదా, నేను బిడ్డలగన్ననాదా ఓనాదా, నా భ్రమలు తీరనాయి ఓనాదా.
అప్పుడు ఆడవిల్లన్నది ఒక్కొక్క మాట నాదా, మన గర్భాన ఇద్దరు బిడ్డలయ్యా. పుట్టినవాడు గిట్టక తప్పది, గిట్టినవాడు పుట్టక తప్పది, వెయ్యేళ్ళున్న ఏరవడక తప్పది, నూరేళ్ళున్న సావక తప్పది. సంసారం తెల్లగున మురిసేది కాదు, నల్లగున ఏడిసేది కాదు. తిరుమంత్రము నడమంత్రము దరిద్రం ఎల్లకాలము సావునగతి బతుకు ఉద్దర. కోటి విద్యలు వేసిన మానవుడు కూటి కొరకే, కొన్నాళ్ళు బతికిన ఈ చెత్త కాటి కొరకే. కోట్లు సంపాదించిన మానవుని కొంపల్లే ఉంటాయి గాని కాట్ల పెట్టినాడు కాసు గవ్వరాదే అవ్వ. లక్షలు సంపాదించిన మానవుడు లవలవన్నమే తింటాడు గాని మెరుగు బంగారమే మనసు మింగి సావడు. ఈ రోజు నాడు నాదా కర్మ తక్కువై మనము చచ్చిపోతే మనకిద్దరు బిడ్డలయ్యా. ఇద్దరు బిడ్డలు పేడ కొమ్ము పట్టుకొని ఓ అని ఉర్ర తాగుతారు గాని ముందర కుండ పట్టే కొడుకు లేడు నాదా. కోటి వరాలు పోసిన కోడలు ఏనాడు బిడ్డ కాదు, అతిక వరాలు పోసిన అల్లుడు ఏనాడు కొడుకు కాడు. అక్క పిల్ల ఆకలి రాదు, చెల్ల పిల్ల సేడికి రాదు, పరా పిల్ల గాజులు పెడితే పైకము తీయడు, తీయా బిడ్డ తీపల తీయడు, అల్లు ఓడి పోతే అప్పల తీయడు. అలైన తపకైన తన సేన వండాలే, తన గుమ్మి నిండాలే, తన కడుపు నిండా భోంచేయాలని అవ్వ. మరి గుడ్డైన గులాబైన తన కడుపు వండాల, కుల్ల కట్టాల, ముద్దు పెట్టాల, బుద్ధి ఇరుతోని మాట్లాడను గారి బాబా. నువ్వు నేనో కాలం వేసినాడు కుండబట్టే కొడుకులని మాట్లాడుతున్నావు. బామా సుందరీదేవి, సావు సావంటే బామా సావు ఏ మనిషి గలనాడు ఎట్ల వస్తుందో. పుట్టేది ఒకటే దారి, మనిషి చచ్చిపోయేందుకు అనేక మార్గాలే అవ్వా. మనిషి జీవంటే కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియదు, మానవుని జీవి బొందులకెళ్ళి ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు. సచ్చినోళ్ళు అనగా ఈ రోజు నాడు ఈ గ్రామము లోపల కచవారిల్లల్లా ఈ కవితవ్వ ప్రాణం మోంగ కన్నది కడబార ఇద్దరు బిడ్డల కంటే మరవ్వరాల అక్కరాల బిడ్డల కంటే ఒకరింటికి ఇచ్చేదాకా తల్లిదండ్రి బతకాలే. ఇవాళ ఆ బిడ్డల కని భూమి మీద వేసి ఆ కట్టమేమో చూసింది, ఆ బిడ్డ బాధలు ఏమో చూసింది. బిడ్డలాల ఇయ్యాల పొద్దు పొడిచిన కాడ ఉన్నరే బిడ్డ, మీకు అవదచ్చిన గుర్తు తెలియదే బిడ్డలాల. ఇవాళ అందరూ ఉంటే మీకు తెలుస్తలేదు, రేపు ఎవరింటికి వాళ్ళు పోతే మీరు అవ్వంటే ఎవరు వెళుతారే బిడ్డలాల. ఇవాళ ఇద్దరు బిడ్డలు గారి కని భూమి మీద వేసి అవ్వా అయ్యా పోతన్న బిడ్డలారా, పోతున్న బిడ్డ, ఓ బిడ్డ తేజస్విని, ఓ బిడ్డ రీతిగా, నీ పేరులెంత చక్కదనమే బిడ్డు. పేరు పెట్టిన మీ అమ్మ పెట్టల్ల కలిసిందా బిడ్డ, భ్రమగల్ల మీ అమ్మ బండల్ల కలిసిందా బిడ్డు. రేపటి నుంచి అవ్వారు ఎవల విస్తరే బిడ్డలారా. ఓ నాదా బాలురాజు, నేనెళ్ళి పోతన్న నాదు, మూడు ముళ్ళ అనుబంధం నాదా, నూరేళ్ల పంటను గున్నవయ్యా. నా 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 నెత్తినగాల ఒకటి తీసి నీ భుజం మీద పెట్టి పోతున్నా. మన కన్న బిడ్డలుంటారే రాదు, మన బిడ్డలు భైరవయ్యా. కోపం వచ్చి ఒక్క దెబ్బ కొడితే ఆ ఉంటే అమ్మ సంగలు ఏడతారు వాడి పిల్లలే అవ్వా. అయ్యో నీదంట నాదంట ఓనాదు, అయ్యా మనదంట వాసినాదా ఓనాదా, అయ్యా ఓనాద.